Hello YT family, welcome back to my channel F&Gwithragasri. ఈ వీడియో నా మినీ గార్డెన్ కోసం నేను తీసుకున్న ఒక బెంచ్ రివ్యూ చేసి పెడుతున్నానండి. యూజువల్గా చాలామంది ఏదైనా ఐటెం కొనాలి అనుకుంటే రివ్యూని ఖచ్చితంగా గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తారండి. నేను అలాంటి టైప్ కైండ్ ఆఫ్ పర్సన్ని. నేను ఏదైనా కొనాలి అనుకున్నా కూడా నేను దాన్ని రివ్యూని ఫస్ట్ చూస్తాను, ఆఫ్టర్ that నేను దాన్ని పర్చేస్ చేస్తానండి. సో నాలాగా ఎవరైనా ఈ ఐటెంని కొనాలి అని ఉన్న రివ్యూ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ ఐటెం అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, ఈ వీడియో పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఇదైతే ఒక మీడియం సైజ్ బెంచ్ టైప్ అండి. మనం పీట ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఉండే బెంచెస్ అన్నమాట. ఇది గార్డెనింగ్కి చాలా ఉపయోగపడతాయి. 4 సెట్స్ వచ్చాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి, నో డౌట్. ఎవరైనా కొనాలి అనుకుంటే గో ఫర్ it, worth అని చెప్పొచ్చు మనం పెట్టిన మనీకి. నాకు ఇది అరౌండ్ 460 అలా పడింది. యూజువల్గా టెర్రస్లో మొక్కలు అవి పెంచితే కొంచెం ఇంట్లో వాళ్ళతో తిట్లు పడుతూ ఉంటాయి పక్కాగా. ఈ బెంచెస్ అయితే కొంచెం మనకి యూస్ఫుల్ అవుతాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటాయండి. So go for it. వాటికి ఇలాగా చిన్న క్యాప్స్ లాగా కూడా వచ్చాయి, ఎందుకంటే కిందన అవి చూసారా కొంచెం సూదిగా ఉన్నాయి కాబట్టి ఫ్లోర్ అనేది పాడయ్యే అవకాశం ఉంది. సో అలా పాడవకుండా ఈ క్యాప్స్ అనేవి యూజ్ అవుతాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చెక్అవుట్ చేయండి. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో మనకి గార్డెనింగ్ బెంచెస్ అని టైప్ చేస్తే వస్తాయండి. సో మీరు ఇంకా తీసుకోవచ్చు. ఇగోండి, ఈ ఇంత హైట్లో మాత్రమే ఉన్నాయి. చక్కగా చీపురు పెట్టి కిందన మట్టి ఏమైనా పడినా లేదంటే వాటర్ పడినా కూడాను మనం తుడుచుకునే వీలుగా ఉన్నాయండి. కొంచెం మీడియం సైజ్ టబ్స్ పెట్టినా కూడా దాని వెయిట్కి అవి కిందకి అయిపోవడం కానీ ఇలా ఏమీ జరగలేదు, బాగున్నాయి. ఈ వీడియో రికార్డ్ చేసేటప్పటికి లింక్ పెడదామని చూసాను, అవుట్ ఆఫ్ స్టాక్ ఉందండి. మళ్ళీ రీస్టాక్ అయ్యాక నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చెక్అవుట్ చేద్దురు. చూసారా, మీడియం సైజ్ టబ్ ఉన్న బకెట్ పెట్టుకోవడానికి వీలుగా, ఇలా తుడుచుకోవడానికి వీలుగా ఉంది. ఇంట్లో తిట్లు కూడా పడవు. సో హ్యాపీ కదా. ఇది ఎవరైనా కావాలి అనుకుంటే తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఈ టబ్స్ అన్నీ కూడా నాకు చాలా రీజనబుల్గా దొరికాయండి. ఎక్కడ తీసుకున్నానో ఎండ్ వరకు చూడండి, నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. మొత్తం ఈ చిన్న పాట్స్ వచ్చి 30 రూపీస్ పడ్డాయండి, ఒక్కొక్కటి 30 పడ్డాయి. పూల మొక్కలు పెంచుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. ఆ రేట్కి ఆ సైజ్ అండ్ క్వాలిటీ బాగుంది, వర్త్ అనిపించి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి నాకు 90 రూపీస్ పడింది. ఇంకో పెద్ద టబ్లో వచ్చి నాకు 120 పడ్డాయండి. వాడు కొంచెం తగ్గించి ఇచ్చాడు, కొంచెం బార్గెయిన్ చేస్తే 100 రూపీస్కి అలాగా పెద్ద టబ్స్ ఇచ్చాడండి.
నేను పెట్టిన మనీకి ఈ టబ్స్ అయితే వర్త్ అనిపించి నేను తీసుకున్నాను. ఎక్కడ తీసుకున్నాను అంటే పార్వతీపురంలోని ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఎదురుగా ఢిల్లీ బజార్లో తీసుకున్నానండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.